హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈరోజు మా పచ్చని పొలాల్లో కుండలో చికెన్ ఫ్రై అయితే చేసుకుందామండి. మట్టి కుండలో ఎలా చేయాలి చూసేద్దాం పద. నేచర్ని చూపించాలన్న ఉద్దేశంతో ఇంట్లో నుంచి అన్నీ అయితే తెచ్చేసానండి. పొయ్యి కూడా వెలిగించేసాను. మంటి సెట్ అయితే పెట్టుకుందాము. బాగా శుభ్రంగా కడుక్కున్న మంటి సెట్టి, మంటి సెట్టు పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. కుండలో బిర్యానీ లాగా కుండలో చికెన్ ఫ్రై. ఆయిల్ అయితే వేడైందండి. సాసులు అయితే వేసుకుందాం. సాసులు కాస్త చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఎర్రగడ్డలు, ఆనియన్స్ అంటారు. కుసాష్మి రా. మా తమ్ముడు భార్య, మా తమ్ముడు తమ్ముడు భార్య వచ్చారు. వీళ్ళ కోసమే ఈ ప్రిపరేషన్ అంతా. అలాగే మీకు కూడా వాతావరణాన్ని, మా పొలాలన్నీ చూపిస్తామన్న ఉద్దేశంతో ఈరోజు అయితే వచ్చేసాం. అన్ని గుట్టా బుర్రి సర్దుకొని. హాయ్ చెప్పచ్చు.
హాయ్.
ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు ఒక కప్పు. ఎంత నందా చికెన్?
1.5 కేజీ.
1.5 కిలో చికెన్ గాను సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు ఒక కప్పు. ఒక 7-8 పచ్చిమిరపకాయలు అట్లే వేసుకునేస్తాం. అల్లం, తెల్లగడ్డ, గసగసాలు, చెక్క, లవంగాలు పేస్ట్ అన్నమాట ఇది. వేసి బాగా పచ్చివాసన పోయే వరకు అయితే వేసుకుందాం. ఇట్లా దగ్గరగా వచ్చి చూపించి చెట్టు. ఈరోజు వీడియోగ్రాఫర్ మా తమ్ముడు. బాగా ఆయిల్ పైకి తేలే వరకు అయితే వేపుకోవాలి. పసుపు కూడా వేసుకుందాం. పసుపు పావు టేబుల్ స్పూను, తగినంత ఉప్పు అయితే వేసి బాగా కలుపుకుందాం. మసాలాలంతా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకుందాం. 1.5 కిలో చికెన్ అన్నమాట. మసాలాలన్నీ కలిసేలాగైతే కలుపుకుందాం. ఇలాగే ఓ 10 నిమిషాలు వదిలేద్దాం. అయితే రెండు వేసుకుందామండి. అన్నీ వేసాను దీంట్లో సగం.
చికెన్ అంతా బాగా ఉడికి అందులో ఉన్న వాటర్ అంతా అయితే బయటకు వచ్చిందండి. చూపించినందా చూడండి. ఇప్పుడైతే మసాలాలు వేసుకుందాం. కారం హాఫ్ టేబుల్ స్పూను, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, పెప్పరు 1 table spoon, black pepper, garam masala ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. మసాలా ఒక ప్యాకెట్ అయితే వేసుకుందామండి, 10 రూపాయల ప్యాకెట్. చికెన్ ఫ్రై అయితే ఓ 70% అయిందండి. మా తమ్ముడికి అయితే ఇస్తాము, ఉప్పు కారాలు సరిపోయింది కదా అనేసి. చూడండి ఎట్లుందో చెప్పు.
సూపర్.
గట్టిగా చెప్పు.
సూపర్.
చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. కుండలో చికెన్ ఫ్రై చేద్దాం అనుకున్నాను, కుండలో చికెన్ గ్రేవీ అయింది. ఏదేమైనా బాగుంది. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం. ఇప్పుడే ఫ్రెష్గా పెరుక్కొచ్చిన కరివేపాకు. కరివేపాకు స్మెల్ భలే ఉంటుంది చికెన్ ఫ్రైలో కానీ చేపల పులుసులో కానీ. అన్నీ వేసి కలిపి ఓ 2 నిమిషాల నుంచి దించేసుకుందాం. దగ్గరగా చూపినందా చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది. తినేటప్పుడు అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. కుండలో చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Bye bye.